అని అన్నాడని ఇక కోపానికి దేవుడు లైసెన్స్ లైసెన్స్ ఇచ్చినట్టున్నాడని ఇరవై నాలుగు గంటలు రొసరొసలాడేరు గాక. కోపం మానవ సహజం. ఆ కోపం ఎప్పుడు పాపంగా మారిద్దంటే, ఎవరి మీదైతే కోపడ్డావో, ఎవరినైతే గద్దించావో, సూర్యుడు అస్తమించే లోపు ఆ వ్యక్తితో నువ్వు సమాధాన పడాలి. అవును, కుటుంబంలో భార్యాభర్తలుగా కలిసి ఉండేటప్పుడు భర్త తప్పు చేశాడని ఒక భార్యగా నువ్వు కోపడతావు, తప్పేమి కాదు అది. భార్య తప్పు చేసిందని భర్తగా నువ్వు కోపడతావు, తప్పేమి కాదు. అయితే ఆ కోపం సూర్యుడు అస్తమించే లోపు సమసిపోయి ఎవరితో నువ్వు కోపడ్డావో వారితో నువ్వు సమాధానపడే వ్యక్తిగా ఉండాలి. సమాధాన పడకుండా కోపం కోపంగానే ఉంచుకొని ఆ రాత్రి పడకల మీదకి వెళ్తే భయంకరమైన సంగతి ఏంటో తెలుసా? నీ ఇల్లు, నీ హృదయం అపవాది నిలయంగా మారిపోతుంది అని దేవుని వాక్యం అంటుంది. మనుషులుగా కోపం సహజమే. సంఘంలో బిడ్డలతో మనం కోపడతాం, ఉద్యోగ స్థలంలో వ్యక్తులతో కోపడతాం, కుటుంబంలో కోపడతాం. కోపం మానవ సహజమే, కోపం పాపం కాదు. ఎవరి మీదైతే మనం కోపగించుకున్నామో వారితో సూర్యుడు అస్తమించే లోపు నువ్వు సమాధాన పడకపోతే ఆ కోపం పాపంగా మారిపోద్ది. కొంతమంది ఉంటారు, కోపడ్డారంటే రోజులు రోజులు మాట్లాడుకోరు, రోజులు రోజులు మాట్లాడుకోరు. ఇంకొంతమంది మహానుభావులు ఉంటారు, సంవత్సరాల తరబడి మాట్లాడుకోరు, ఎడమొఖం పెడముఖంగా ఉంటారు. బుద్ధిహీనుని హృదయంలోనట కోపము త్రిబుల్ కాటు బెడ్ మీద పండుకున్నట్లుగా, స్లీప్ వెల్ బెడ్ మీద పండుకున్నట్లుగా అంత సుఖంగా పండుకొని ఉంటుందట. దినాల తరబడి ఒక వ్యక్తి పట్ల నీ హృదయములో కోపం నిలిచుందంటే నీవు బుద్ధిహీనురాలివి, నీవు బుద్ధిహీనుడివి. కోపం కోపంగానే ఉంచుకొని రోజుల తరబడి నీ భార్యతో సమాధాన పడకుండా, రోజుల తరబడి నీ భర్తతో సమాధాన పడకుండా, రోజుల తరబడి ఉద్యోగ స్థలములో వ్యక్తులతో సమాధాన పడకుండా కోపాన్ని కోపంగానే ఉంచుకొని ఉన్నావంటే దాని అర్థం ఏంటో తెలుసా? నువ్వు బుద్ధిహీనుడివి, నువ్వు బుద్ధిహీనురాలివి. అందుకని వాక్యం అంటుంది, బుద్ధిహీనుని హృదయములో కోపము సుఖ నివాసం చేస్తుంది అని రాసింది. దైవజనమా, అలాగని ఓహో కోపడిన తర్వాత సూర్యుడు అస్తమించే లోపు సమాధాన పడాలా? కాబట్టి ఉదయం కోప్పడతా, సాయంత్రం సమాధాన పడతా, మరలా రేపు ఉదయం సూపర్, రేపు ఉదయం కోపడతా, సాయంత్రం కల్లా సమాధాన పడతా, మరలా ఎల్లుండి పొద్దున్నే కోపడతా, సాయంత్రం కల్లా సమాధాన పడతా. నో, అసలు అంటాడు కదా, కోపపడుటకు ఆతృత పడొద్దు. సహనం, శాంతగుణం, సాత్వికం కరుణా వాత్సల్యత ఇవన్నీ ఎవరిలో చూడగలమో తెలుసా? మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తులో చూడగలుగుతాం. మనుషుడు ఎంత కోపిష్ఠుడు, దేవుడు ఎంత శాంతమూర్తో, దేవుని శాంతగుణాన్ని, మనుషుని యొక్క కోపాన్ని అద్దం పట్టే ఒక దివ్యమైన సంఘటన మీతో పంచుకుంటాం. దావీదు బత్షెబతో తప్పు చేశాడు. ఇది దేవుడు చూశాడా లేదా? తన తప్పును కప్పిపెట్టుకోవటానికి ఊరియాను చంపించేశాడు. ఊరియాను చంపించిన సంగతి దేవుడు చూశాడా లేదా? దావీదుతో మాట్లాడటానికి నాతాను ప్రవక్తను పంపించాడు. విచిత్రం చూడండి, అక్కడ దేవుడు వాడిన పదజాలం, దావీదు మాట్లాడిన తీరు, నాతాను ప్రవక్త దానికి ప్రత్యుత్తరం ఇచ్చిన విధానం, ఆ సన్నివేశానికి నేను పెట్టే టైటిల్ ఏంటంటే దావీదు కోపం దేవుని ఓర్పు, మనుషుని కోపం దేవుని యొక్క ఓర్పు. నాతాను ప్రవక్త వచ్చి దావీదుతో చెప్తున్నాడు, అయ్యా యెరూషలేం పట్టణంలో ఈ మధ్య ఒక తాజా సంగతి జరిగింది, మీకు తెలుసా అన్నాడు. అయ్యో నాకు తెలియదే. ఏం లేదు రాజా, మన యెరూషలేం పట్టణంలో గొప్ప ధనవంతుడు ఉన్నాడు, ఆయనకి వంద గొర్రెలు ఉన్నాయి. అదే యెరూషలేం పట్టణంలో ఒక పేదోడు ఉన్నాడు, ఆయనకి ఒక్కగానొక్క గొర్రె. ఆ గొర్రెని ఎంత ప్రేమగా చూసుకుంటున్నాడో, ఎంత ఆప్యాయంగా చూసుకుంటున్నాడో. ఈ ధనవంతుని ఇంటికి దూరం నుంచి బంధువు వచ్చాడు. వచ్చినటువంటి బంధువుకి తన గొర్రెల్లో, తన వంద గొర్రెల్లో ఏ గొర్రెను వధించకుండా పేదవాడి ఇంటికి వెళ్ళి ఆ పేదవాని కవిగిట్లో ఉన్న గొర్రెను లాగి వచ్చినటువంటి బంధువుకి వంట చేసి పెట్టాడు. ఎలాంటి పని చేసినోడికి ఎలాంటి శిక్ష ఏమంటావు రాజా అని అంటే, అని అనక మునిపే దావీదు ఆ మాట విని అతని మీద బహుగా కోపగించుకొని, నిశ్చయముగా మనుషుడు మరణమునకు పాత్రుడు, ఒక గొర్రెను వధించాడు గనుక ఆ గొర్రెకు ప్రతిగా నేనంట. దావీదు ఆ సంగతి కళ్ళతో చూశాడా విన్నాడా? నేనంట వినిన వాడికే అంత కోపం అయితే చూసినోడికి ఇంకెంత కోపం రావాలా? దావీదు ఈ వార్త విన్నాడు. కానీ దావీదు ఆరాధించే దేవుడు దావీదు చేసిన ప్రతి అక్రమాన్ని కళ్ళతో చూశాడు. ఊరియా భార్యతో తప్పు చేయటం దేవుడు కళ్ళతో చూశాడు. తన పాపం ఎక్కడ బయటపడిద్దోనని నిర్దాక్షిణంగా ఊరియాను నిర్దాక్షిణంగా చంపించటం దేవుడు చూశాడు. గొర్రెను చంపితేనే దావీదుకు అంత కోపం వస్తే మనుషుణ్ణి చంపటం కళ్ళార చూసిన దేవునికి ఇంకెంత కోపం రావాలి? దావీదు బహుగా కోపడ్డాడు, కానీ దేవుడు బహుగా కోపపడినట్లు లేఖనాల్లో మనం చూడం.